హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. రాష్ట్రంలోని బాపట్ల, కృష్ణా జిల్లాల్లో ఇవాళ అక్కడక్కడ అకాల వర్షాలు కురిశాయి. మోపిదేవి, పిట్నవారిపాలెం మండలాల్లో రోడ్లన్నీ జలమయం అయ్యాయి. వరి, మినుము పంటలు కోతలు కోస్తున్న సమయంలో వర్షాలు పడడంతో తీవ్ర నష్టం వాటిల్లిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాగా నిన్న కాకినాడ జిల్లా కామర్లకోటలో కూడా అకాల వర్షం కురిసింది. బాపట్లలో శుక్రవారం ఒక్కసారిగా వర్షం కురిసింది. దీంతో రోడ్లన్నీ జలంతో నిండిపోయాయి. భారీ వర్షంతో పట్టణానికి వచ్చిన ప్రజలు, వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. వాహనాల రాకపోకలు స్తంభించిపోయాయి. ఒక్కసారిగా కురిసిన వర్షం వలన వాతావరణం చల్లబడింది. మురుగు కాలువలు వర్షం నీటితో నిండి పొంగి పొర్లాయి. బాపట్లలోని లోతట్టు ప్రాంతాలు సైతం అన్ని జలంతో నిండిపోయాయి. చూశారు కదా వ్యూవర్స్, మరి మీ విలేజ్లో అనేది వర్షం పడుతుందా లేదా అని కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.